Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక కొత్త డిజైన్ శారీ కుచ్చుళ్ళు అయితే వేసి చూపిస్తాను, చూడండి ఎలా వేసుకోవాలో. ఫస్ట్ అయితే మనం శారీ తీసుకొని ఒక టేబుల్ మీద కానీ సోఫా మీద కానీ మంచం మీద కానీ ఇలా వేసేసుకొని పైన మనము చీర జారిపోకుండా ఒక దిండు అయితే వేసుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. మనం కుచ్చులు వేసుకునేటప్పుడు సారికి చీర జారిపోకుండా ఉంటుంది. ఇలా చీర వేసుకొని ఉల్టా వేసుకోవాలండి. ఉల్టా ఎందుకంటే మనం పై భాగంలో వేసుకున్నాం అనుకోండి, చీరకి కుచ్చులు కట్టిన తర్వాత జరీ థ్రెడ్ చుట్టుకుంటాం కదా, అది బయటికి కనపడకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇలా రివర్స్లో వేసుకొని మనం కుచ్చుళ్ళు అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చాలా సింపుల్గా కొత్తగా వేసుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే కుచ్చుళ్ళు అయితే వేసి చూపిస్తాను చూడండి. దానికి ఏమేమి కావాలి, ఎలాంటి కలర్లు దారం తీసుకోవాలి ఇప్పుడైతే చూపిస్తాను. ఇలా లెమన్ ఎల్లో అయితే తీసుకున్నాను దారము, పట్టు దారము. శారీలో పింక్ అండ్ లెమన్ ఎల్లో ఉంది, అందుకని పట్టు దారాలు పింక్ అండ్ లెమన్ ఎల్లో ఉంది కాబట్టి పింక్ లెమన్ ఎల్లో తీసుకున్నా. గోల్డ్ కూడా ఉందండి, త్రీ కలర్స్ కావాలంటే త్రీ అయినా వేసుకోవచ్చు. నేనైతే వాళ్ళకి లెమన్ ఎల్లో పింక్ వేస్తా అని చెప్పాను నేను, వాళ్ళు ఓకే అని చెప్పారు కాబట్టి నేను అవి రెండు కలర్స్ అయితే తెచ్చుకున్నా. బీడ్స్ అయితే ఇలా గొట్టం టైపు అయితే తీసుకున్నా. ఇవైతే చాలా వెయిట్లెస్ అండి. మనం తీసుకున్నప్పుడు ఒక తులం తీసుకుంటే టూ శారీస్కి అయితే సరిపోతాయి. ఇలాంటి గొట్టం తీసుకుంటే మనము శారీకి వేసుకోవడానికి ఒక తులం తీసుకుంటే టూ శారీస్కి వస్తాయి కాబట్టి ఇలాంటివి అయితే డిజైన్ వాళ్ళు చెప్పారు కాబట్టి ఈ డిజైన్కి గొట్టం టైప్ అయితే తెచ్చుకున్నాను నేను. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి ఈ డిజైన్ అయితే. ఈ గొట్టం అనే కాదండి, రౌండ్ పూస అయినా స్క్వేర్ షేప్ అయినా నామాలైనా ఏవైనా ఎలాంటివైనా ఇలా డిజైన్ అయితే వేసి చూపిస్తాను. ఎలాంటి పూసలైనా వేసుకోవచ్చండి నేను చూపించే డిజైన్ అయితే. ఇలా గ్లూ తీసుకున్నాను. శారీకి తగ్గట్టు పింక్ కలర్ కాటన్ థ్రెడ్ అయితే తీసుకోవాలి. శారీ పింక్ ఉంది కదా, కాటన్ థ్రెడ్ తీసుకోవాలి. ఇది మిషన్ దారం అండి, కాటన్ థ్రెడ్ అంటే మిషన్ దారం అయితే తీసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇలాంటి కట్టర్ ఒకటి ఉంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. కత్తెరతో అయితే సారికి మన వేళ్ళు నల్లగా అయిపోతాయి కదా, మనం పట్టుకొని పట్టుకొని కత్తెర కట్ చేసి కట్ చేసి అలా నల్లగా కాకుండా చేతులు నొప్పులు లేకోకుండా ఇలాంటి కట్టర్ అయితే తీసుకొని ఇలా కట్ చేసుకుంటాను నేను కుచ్చుళ్ళన్నీ. రెండు పొరలు దారం అయితే తీసుకోవాలి. రెండు పొరలు దారం తీసుకొని సూదిలోకి ఎక్కించుకుంటే అప్పుడు నాలుగు పొరలు అవుతుందండి. రెండు పొరలు నాలుగు పొరలు అవుతుంది, డబల్ అవుతాయి కదా, రెండు రెండు ఎక్కించుకుంటే నాలుగు పొరలు అవుతుంది కదా. అలా ఒక సూదిలోకి అయితే మామూలుగా మనం హెమ్మింగ్ చేసుకునే సూది తీసుకుని దాంట్లోకి అయితే ఎక్కించేసుకోవాలి దారము, కాటన్ దారము. మనకు శారీలో గోల్డ్ కలర్ ఉంది కదండి, అందుకని గోల్డ్ కలర్ జర్రీ థ్రెడ్ అయితే తీసుకున్నా. సిల్వర్ కలర్ ఉంటే సిల్వర్ కలర్ తీసుకోవాలి, గోల్డ్ కలర్ ఉంది కాబట్టి గోల్డ్ తీసుకున్నాను నేను. ఇలా దారం ఎక్కించేసుకోవాలి. ముడి ఏం అవసరం లేదండి, లాస్ట్లో ముడి ఏం వేసుకోని అవసరం లేదు. ఇప్పుడైతే వేస్తాను చూడండి ఎలా వేయాలో.
ఇప్పుడైతే దారాలు ఎలా మనము సపరేట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనకైతే రెండు మూడు ముళ్ళు ఇస్తారు ఇలా పట్టు దారాలకి. ఆ ముళ్ళన్ని ఇప్ప తీసుకొని ఎంత లావు కావాలో అంత లావు అయితే తీసుకోవచ్చు. రెండు కన్నా తక్కువ ఒకటి చేసుకోకూడదండి. వాళ్ళు ఎట్లా ఇచ్చినారో అట్లనే కుచ్చులు చేసుకుంటే లుక్ బాగుండదు, లావుగుంటే ఎక్కువ. ఇలా ఒక మూడు దారాలు అయితే చేసుకోవచ్చు, మూడు సెట్స్ డివైడ్ మూడు చేసుకోవచ్చు అండి. మూడు కన్నా ఎక్కువ చేసుకున్న సన్నగా వస్తాయి, రెండు కానీ మూడు కానీ చేసుకోవచ్చు. మీకు సన్నగా కావాలనుకుంటే ఇంకా నాలుగైతే చేసుకోవచ్చు అండి. నేనైతే మూడు చేసుకుంటున్నా. చూసుకొని చేసుకోవాలండి, సమానంగా అన్నీ సమానంగా తీసుకొని చేసుకోవాలా. ఇలా మూడు తీసుకున్నా ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంది, ఆ ఎక్స్ట్రా పక్కన పెట్టేసుకుంటే ఒకవేళ కుచ్చులు తక్కువైతే అది వేసేసుకుంటాను. ఎందుకంటే సమానంగా అన్నీ ఒకటే లావులో వేసుకోవాలండి. ఒకటి లావుగా ఒకటి సన్నగా ఉంటే చీర మొత్తం పాడవుతుంది, లుక్ బాగుండదు, ఫినిషింగ్ అనేది సరిగా ఉండదు. ఇలా మూడు అయితే మూడు ముళ్ళు అయితే వేసుకున్నాను. ఒకటి ఎక్స్ట్రా ఉంది కదా, అది కొంచెమే ఉందండి, అది ఎక్స్ట్రా పక్కన పెట్టేసుకుంటా. ఇప్పుడైతే ఈ మూడు వాడుకున్న తర్వాత మనకి తక్కువ వచ్చిందంటే అది ఎక్స్ట్రా ఉంది కదా, ఒకటి రెండు మూడు కుచ్చులకి అయితే వస్తుంది ఆ తక్కువ దారము. ఇలా మొత్తం సపరేట్ చేసుకొని చిక్కంతా తీసుకొని సపరేట్ చేసుకోవాలి. ఫస్ట్ పట్టు దారాలు అయితే నీటుగా నిదానంగా అయితే తీసుకోవాలండి, తొందరపడితే ఇవి చిక్కుబడి రావు అసలు. ఇలా మొత్తం సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పింక్ కలర్ కూడా ఇంతే అండి, పింక్ కూడా ఇలా సపరేట్ చేసుకొని పెట్టేసుకున్నా. రెండు సమానంగా ఉండాలండి. ఈ రెండు కలర్లు తీసుకుంటే ముందు రెండు సమానంగా లావు చూసుకొని మనం సపరేట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా సపరేట్ అయితే చేసి పెట్టేసుకున్నాను నేను ముందునే. ఇవైతే ఇవి కానీ మూడున్నర వచ్చాయండి, మూడు ఇంకో కొంచెం ఎక్స్ట్రా దారం అయితే వచ్చింది. రెండు అలానే వచ్చే సేమ్. వన్ ఇంచ్ గ్యాప్ అండి ఆ పూసకి ఈ పూసకి. ఇలా గ్యాప్ పెట్టుకొని మనమైతే ఈడ టూ ఇంచెస్, రెండిటికి మధ్యలో గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్ ఉండాలి. ఆ పూసకి ఈ పూసకి మనం కుట్టుకునేటప్పుడు వన్ ఇంచ్ ఉండాలండి. ఇలా వేసుకుంటే ముప్పై రెండు ముప్పై అయితే కుచ్చుళ్ళు వస్తాయి. మీకు ఇంకా కొంచెం దగ్గర దగ్గర కావాలనుకుంటే పెట్టచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. ఇలా దూరంగా పెడితేనే లుక్ ఉంటుంది. ఇలాంటి చీరలు రోజుకు నాలుగైదు అయితే వేసుకోవచ్చు అండి ఇలాంటి డిజైన్ అయితే. ఇప్పుడైతే ఎలా మనం బీడ్స్ కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నీడిల్కి నాలుగు పొరలు దారం అయితే ఎక్కించుకోవాలి. హెమ్మింగ్ సూదండి ఇది. నాలుగు పొరలు దారం అయితే ఎక్కించుకొని కాటన్ దారము ఇలా మనం బీడ్ అయితే ఎక్కించేసుకోవాలి. మళ్ళీ ఆ సూది అనేది మళ్ళీ ఆ గొట్టంలోకి ఎక్కించుకోవాలి.
మళ్ళీ తర్వాత ఇంకొకటి తీసుకోవాలి పూస, ఇంకొక పూస తీసేసుకొని మళ్ళీ సూదిలోకి ఫస్ట్ మనం ఎలా ఎక్కించుకొని మళ్ళీ సూదిలోకి ఎక్కించుకొని మళ్ళీ శారీ శారీకి కుట్టుకొని తర్వాత మళ్ళీ దాంట్లో నుంచే రావాలి సూది. అంతే అండి. మనం కుచ్చు ఎంత పడుతుందో అంత గ్యాప్ ఉంచుకొని ముడి వేసుకోవాలి. ఎక్కువ గ్యాప్ లేకుండా తక్కువ గ్యాప్ లేకుండా చూసుకొని వేసుకోవాలి. మనము ఎంత లావు వేసుకుంటున్నామో కుచ్చులు అంతమైన గ్యాప్ ఉంచి ముడి వేసేసుకుంటే మధ్యలో కుచ్చు వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇలా అయితే కొంచెం గ్యాప్ ఉంచి ముడి వేసుకున్నా సరిపోతుందండి. మన కుచ్చు అయితే దీంట్లోకి సరిపోతుంది, ఈ గ్యాప్లో సరిపోయి నీట్గా వస్తుంది మన కుచ్చు. ఇలా అన్నీ కుట్టేసుకోవాలండి చీరకి. సేమ్ ఇదే మెథడ్లో మొత్తము రెండు ఇంచులు గ్యాప్ ఉండాలి ఆ కుచ్చుకి ఈ కుచ్చుకు, ఆ పూసకి ఈ పూసకి వన్ ఇంచు ఉండాలండి. నేను ఎలా చూపిస్తున్నానో అలాగైతే కుట్టుకోండి, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ మనము పూసలోకి సూది ఎక్కించుకొని తర్వాత మళ్ళీ చీరలో కుట్టుకొని మళ్ళీ ఆ పూసలో నుంచే రావాలి. ఇందాక చూపించింది ఒక మెథడు, ఇది ఇంకొక మెథడ్ అండి. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా మనము ఒక పూస కుట్టేసుకొని ముడి వేసుకొని మళ్ళీ ఇది ఎలా కుట్టుకున్నామో పక్కన కూడా అలానే కుట్టుకోవాలి. ఈ విధంగా అయినా కుట్టుకోవచ్చు, నేను ఇంతగా చూపించిన విధంగా అయినా కుట్టుకోవచ్చు. రెండు విధాలుగా ఎలా కుట్టుకోవాలో అయితే నేను చూపిస్తున్నాను ఇప్పుడు. ఇలా ముడి వేసుకొని అది ఇది జాయింట్ అయితే చేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఉంచుకొని మనం కుచ్చు పట్టేమైనా గ్యాప్ ఉంచుకొని ముడి వేసుకోవాలి దారము కొంచెం లూజుగానే. ఇలా అండి రెండు రెండు విధాలుగా అయితే ఇది కుట్టుకోవచ్చు. మీకు ఏది సింపుల్గా ఏది ఈజీగా ఉందంటే అదైతే కుట్టుకోండి, అలా వేసుకోండి చీర కుచ్చులు. జర్రీ థ్రెడ్ ముందే మనము చూడండి ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. మనకి ఎన్ని కుచ్చుళ్ళు అవసరం ఉంటాయో అన్నీ మనం పూసలు కుట్టుకున్నాక పూసలన్నీ ఎంచేసుకుంటాం కదా, ఎంచుకొని ముందే జర్రీ థ్రెడ్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనం సింపుల్గా కుచ్చుళ్ళు అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ మూడు ఉండే పక్క నుంచి మనము ఇలా లోపలికి పెట్టుకోవాలి కుచ్చు వేసుకోవడానికి. ఇలా మనం వేసుకుంటే ముడి ఉండే పక్క నుంచి వేసుకుంటే నీట్గా దారాలు అటు ఇటు పోకుండా పీచులు పీచులు రాకుండా బాగుంటుంది నీట్గా. మనకి ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవు, పొట్టిగా కావాలనుకుంటే పొట్టిగా పెట్టుకోవచ్చు.
ఇలా మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న జరీ థ్రెడ్ చుట్టేసుకోవాలి. కనీసం ఐదారు చుట్లైనా చుట్టుకోవాలండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకటి రెండు వేసుకున్నామంటే వెంటనే జరీ థ్రెడ్ తునిగిపోయి కుచ్చు అనేది ఊడొస్తుంది. ఒక రెండు మూడు ముళ్ళు వేసేసుకోవాలి. ఇలా అన్ని కుచ్చులన్నీ ఇలానే వేసుకోవాలండి. ఇలా కుచ్చులు మొత్తము నీట్గా ఇలా కట్ చేసుకున్నాను చూడండి, ఎలా కట్ చేసుకున్నాను. మళ్ళీ ఇలా పైకి అనుకుని కుచ్చు కింద హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోండి. ఒకటో రెండో అలా బయటకు వచ్చింటే కదా పోగులు, అవి కానీ పోగులు పీకేసేసుకోండి. ఇప్పుడు నేను జరీ థ్రెడ్ ముడి వేసాను కదా, ఆ ముడి అనేది బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి మనం కుచ్చుళ్ళు వేసుకున్నప్పుడు రివర్స్లో పెట్టుకొని చీర అయితే వేసుకోవాలండి. నీట్గా ఉంటుంది మనకి. కుచ్చు ముడి అయితే కుచ్చుకొచ్చిన ముడి బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ కనపడకుండా. అంతే అండి, ఇలానే మొత్తం కంటిన్యూగా మనమైతే వేసేసుకోవాలి. చూడండి గ్యాప్ ఎక్కువ లేదు కదా, మన కుచ్చు సరిపోయమైన గ్యాప్ పెట్టేసుకున్నా నేను. ఎక్కువ అయితే పట్టుదారాలే తెచ్చుకుంటున్నారండి. మామూలుగా వేరేటి దారాలు ఉంటాయి కదా, సిల్క్ థ్రెడ్స్, అవి తెచ్చుకొని చుట్టుకొని అవి చాలా కష్టము. అవి చుట్టుకొని వేసుకోవడానికి టైం కూడా పడుతుంది, చేతులు నొప్పులు తీస్తాయి. మనం చుట్టుకునే లోపల చేతులని నొప్పి తీస్తాయండి. అందుకని ఇలా పట్టుదారాలు తెచ్చుకున్నామంటే చాలా సింపుల్గా మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇలాంటి పట్టుదారాలు అయితే అవైలబుల్లో ఉంటాయండి ఎక్కడైనా మనకు. మనం ఎక్కడ మెటీరియల్ తెచ్చుకుంటామో అక్కడే ఉంటాయి. ఇవి కూడా అడగండి పట్టుదారాలని, వాళ్ళే ఇస్తారు. సేమ్ రేట్ అండి, పట్టుదారాలు సిల్క్ థ్రెడ్స్ రెండు ఒకటే రేటు, ఎక్కువ ఏమి ఉండవు పట్టుదారాలు అయితే. ఇలా ఎక్స్ట్రా ఉంది కదా జరీ థ్రెడ్, మనం ముడి వేసుకున్న తర్వాత ఇవన్నీ కట్ చేసుకోవాలి. మొత్తం అన్ని కుచ్చులకు ఫస్ట్ కట్ చేసుకొని గమ్ అయితే పెట్టేసుకోవాలి. గమ్ము పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే గమ్ అంతా ఆరిపోయి నీట్గా ఉంటుందండి. గమ్ పెట్టుకున్న టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఫ్యాన్ కింద కానీ అలా వదిలేసినా కూడా ఆరిపోతుంది. ఎక్కువ టైం ఏం అవసరం లేదు, టెన్ మినిట్స్లో అయితే ఆగిపోతుంది.
కుచ్చులు వేయడం అయితే అయిపోయిందండి. గమ్ము కూడా పెట్టేసుకున్నాను. ఇవి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. సింపుల్గా చాలా ఈజీగా ఎవరైనా వేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి.